అనుకోవాలా?
అంటే బేసిక్‌గా రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి మేబీ వాళ్ళ అమ్మగారు క్రిస్టియన్ కాబట్టి ఎక్కువగా ఆ మతానికి సంబంధించిన అవగాహన ఉంది తప్పించి హిందూ మతం అవగాహన లేదు. హిందూ ధర్మం గురించి అవగాహన లేదు.
హ్మ్.
అందుకనే వాళ్ళు దేవుళ్ళని దూషిస్తున్నారు, లేకపోతే గనక హిందుత్వాన్ని ద్వేషిస్తున్నారు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
బట్ ఈయనకేం బాధ?
హ్మ్.
ఈయన కుటుంబం కుటుంబము పూర్తిగా హిందుత్వం మీద ఉన్నదే కదా!
అదే వాళ్ళకి లేదంటే ఓకే. ఈ హ్మ్.
ప్రతిదానికి పూజ చేస్తావు కదా నువ్వు.
ఓ అవును గదా! అవును.
ఇప్పుడు మన దేవుళ్ళని మన నాకు తెలిసి ఇక పైన ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడడేమో అనుకుంటున్నా. క్యాజువల్‌గా మాట్లాడేది మనకు అలవాటు చాలా మందికి కూడా.
హ్మ్.
ఆ దేవుళ్ళని మన దేవుళ్ళని మనమే కించపరుస్తూ మాట్లాడేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు హిందువుల్లోనే.
అవును. హ్మ్.
అన్ని మతస్థుల కంటే ఎక్కువ మంది మనోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినిమాకెళ్ళి యముణ్ణి కామెడీగాను, రావణుడి అదే దాని పేరేంటి చిత్రగుప్తుని కామెడీగా, లేకపోతే బ్రహ్మని కామెడీగా చూపించినప్పుడు నవ్వింది మనమే కదా!
అది. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనకి మనమే నవ్వుకుంటాం అనేది అలవాటైనప్పుడు వాళ్ళకేం పోయా అవతల. అట్లాంటి జన్ జెనెటిక్స్‌లో పెరిగినోడు కదా ఆయన ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తప్పు చేశాడు కానీ ఇప్పుడు నాయకుడుగా ఆ తప్పు దెబ్బ అవుతుందని గ్రహించి ఉంటాడు. ఇకపైన ఆ తప్పు చేయడం అనుకున్నా అతనే నాస్తికుడు కాదు, హేతువాది కాదు.
హ్మ్. అవును. కాదు. అవును.
కాబట్టి అతను పొరపాటున అనేశాడు.
హ్మ్. హ్మ్.
అది ఇకపైన అండనుకుంటున్నా నేను.
హ్మ్. తెలంగాణ రాజకీయాల్లో బీజేపీకి ఇదొక మంచి అవకాశం అవుతుందా?
నాకు నిన్న చూస్తే బీజేపీలో పెద్ద నాయకులు పెద్దగా మాట్లాడింది లేదు. బండి సంజయ్లు, కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కొంచెం మాట్లాడినట్టున్నాడు నిన్న.
అవును.
అందరూ గట్టిగా మాట్లాడింది, పెద్ద యాజిటేషన్స్ ఏం.
మాట్లాడారు. హ్మ్.